పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి మనం ముప్పై ఆరు వరకు రెండు వచనాలు మనం చదువుకుందాం. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. చదువుబడిన వాక్యమును ప్రభు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు, పరిశుద్ధాత్మే ఆదరణకర్త ఉంది.
ఆమేన్.
ఏ మనుషుడు ఏ మనుషుడిని ఆదరించలేడు, కానీ నీవే ప్రభు ఆదరణకర్తగా నువ్వు ఉండి దావీదుకు ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులను, రక్త సంబంధులను, దేవ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి.
అవును. ఆమేన్.
నీ వాక్యమే మమ్మల్ని ఆదరిస్తుంది.
ఎస్.
ఆ కారణాన్ని బట్టి నీ వాక్యాన్ని మేము సమీపిస్తున్నాము.
ఆమేన్.
తప్పకుండా ప్రభు మమ్మల్ని ధైర్యపరచండి. నీ వాక్యముతో నాయన ప్రభు మేము ప్రోత్సాహకరంగా ముందుకు వెళ్ళడానికి మీ కృప మాకు దయచేయండి.
ఆమేన్.
దైవకు నిలబడి ఉండండి. కొన్ని మాటలు నీ మాటలు మాకు దయచేయండి.
దయచేయండి.
మనుషుని యొక్క మాటలు వ్యర్థమే దేవ, నీ మాటలు జీవము ఆత్మయ్ ఉన్నది.
ఎస్. ఆమేన్.
తప్పనిసరిగా అందరితో మీరు మాట్లాడమని ప్రభువ నీ కృపాస్తాలకే మా జీవితాలను కూడికి అప్పగిస్తూ, ముఖ్యంగా ఈ కుటుంబాన్ని నీ చేతిలో పెడుతూ ప్రభువ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ కుటుంబంలో జరిగినటువంటి యొక్క విషాదకరమైనటువంటి విషయాన్ని బట్టి అందరం కూడా మనం కూడి ఉన్నాం. వాస్తవానికి శరీరరీత్యా మనకి దుఃఖం ఉంటుంది, ఎందుకంటే మన శరీరంలో ఇంకా ఉన్నాం కాబట్టి ఆ ప్రేమ అనురాగాలు మనల్ని వెంటాడతాయి కనుక ఎంత ప్రయత్నం చేయాలనుకున్నా కానీ ఎంతో ఏదో ఒక మూల మనల్ని బాధ పెడతాను ఉంటాయి అవి. ఎందుకంటే ఆ యొక్క బ్లడ్ రిలేషన్స్కి ఇంకా మరి ఎక్కువగా ఉంటుంది. మిగతా వారు మనం చెప్పి వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళకి అంతరంగంగా ఉండి దగ్గరగా ఉండి దేవుడే ఆదరించాలి, దేవుడే ఓదార్చాలి. వాక్యం తప్ప మరొకటి ఆదరణ ఏమి తెలియచేదని నేను నమ్ముతున్నాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
దేవుడు నిశ్చయముగా ఆ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆదరించును గాక. ఆ సోదరులు సంపత్రావు గారు, అలాగే తన కుమార్తెలు కుమారుని దేవుడు ఆదరించును గాక. అలాగే తోబుట్టులను సోదరుడు బాబ్జీ కూడా ఆ యొక్క దైవజనులు పాస్టర్ పీటర్ గారి యొక్క పరిచర్యలో ఆయన సహోదరుడు ఎదుగుతున్నాడు. ఆయన ప్రభుని నిద్రించిన తర్వాత నేను సేవలో కొనసాగుతా ఉన్నాను. దేవుడి కృప ద్వారా పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు దేవుడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే ఆ దుఃఖము ఆ బాధ అనేది అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈరోజు ఈ గృహంలోకి వచ్చింది ఈ యొక్క బాధ దుఃఖము, రేపు మన ఇంట్లోకి రావచ్చు. ఎందుకంటే మరణం అనేది పిలిచినా పిలవకపోయినా ఒక అతిథి వలె మన ఇంటి దగ్గర డోర్ దగ్గర నిలబడుతుంది. అది యిర్మీయా అన్నాడు, మరణము కిటికీలు గుండా ఎక్కుతుందని చెప్పాడు.
ఎస్.
ఖచ్చితంగా అది అందరికీ కూడా వెంటాడుతూ ఉంది. ఏంటి మరణం అనేది ఎలా వస్తుందని మనం చూస్తే మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథములో ఆ మరణం అనే పదాన్ని వాడింది ఎవరంటే దేవుడే వాడాడు.
ఆమేన్.
ఎందుకంటే దెయ్యం మరణం అని వాడలేదు, కానీ దేవుడే వాడాడు.
దేవుడు.
ఎందుకు దేవుడు ఆ పదం వాడవలసి వచ్చిందంటే, అక్కడ దేవుడు ఏదేను తోటలో దేవుని పిల్లలు ఆదాము అవ్వలను పెట్టినప్పుడు రెండో అధ్యాయంలో వాళ్ళు మట్టితో శరీరంతో మట్టి శరీరాన్ని వాళ్ళు చేసి వాళ్ళకు ఒక మాట చెప్తా ఉన్నాడు.
ఎప్పుడు కూడా దేవుడు హెచ్చరిక చేయకుండా దేవుడు తీర్పు తీర్చే దేవుడు కాదు.
Amen.
ఆయన అలవాటు ప్రారంభం నుంచి కూడా ముందుగా హెచ్చరిక చేస్తాడు.
Yes.
చూడండి, నోవాహు దినాల్లో దేవుడు హెచ్చరిక చేశాడు, మోషే దినాల్లో దేవుడు హెచ్చరిక చేశాడు ఫరో మీద. ప్రతి కాలంలో, యిర్మీయా కాలంలో అవ్వచ్చు, ప్రతి ప్రవక్త, ప్రతి దైవజనుడు ద్వారా దేవుడు ముందుగా హెచ్చరిక చేసిన తర్వాతే ఆయన తర్వాత తీర్పు తీరుస్తూ ఉంటాడు. అందుకే చూడండి, చాలా మంది ఇరవై ఎనిమిదో ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చాలా దీవెనలు ఉంటాయి. మొదటి వచనం నుంచి పద్నాలుగు వచనం వరకు చాలా మంది దేవుడు దీవించాడు దీవించాడు అని చెప్తారు. కానీ ఆ దీవెనకు ముందు ఒక మాట ఉంటుంది, దేవుడు ఇచ్చినటువంటి వాక్యమును కట్టడాలు మీరు అనుసరించిన ఎడల మీరు దీవించబడతారని చెప్పాడు ఆయన.
ఆమేన్.
సో ఈ విషయం మనం దాటిపోయి దీవెనల కోసం ఎదుగుతూ ఉంటాం. అలాగే ఈరోజు మరణ విషయంలో కూడా అంతే. అయినా ఆ రోజు దేవుడు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళకి చెప్పాడు, మీరు మరణిస్తారు ఈ విధంగా ఉంటారు, ముందు హెచ్చరిక చేశాడు.
Amen.
ఏ మరణము ఏదన్నా, లేకపోతే మీరు వైన్ షాప్కి వెళ్తే మరణిస్తారు, లేకపోతే వ్యభిచార గృహాలకు వెళ్తే మరణిస్తారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తే మరణిస్తారని చెప్పలేదు. కానీ అక్కడ మంచి చెడుల తెలివినిచ్చే వృక్షం ఒకటి ఉంది, ఆ వృక్షం యొక్క ఫలాలు మీరు తీసుకున్నట్లయితే మీరు మరణిస్తారని చెప్పాడు.
Amen.
దేవుడు ముందే అక్కడ గీత పెట్టాడు. కానీ మానవుడు గీత దాటిన తర్వాతే మరణం అనేది మనకు వచ్చింది. ఈరోజు మరణం అనేది మనం తెచ్చుకున్నదే, మరణం అనేది మనమే కోరి తెచ్చుకున్నాం. ఖచ్చితంగా మనం గమనిస్తే ఎందుకు మరణం మన జీవితాల్లోకి వచ్చిందంటే కేవలం ఒకటే, వాక్యాన్ని అతిక్రమించడాన్ని బట్టే వచ్చింది.
Amen.
మనం అనుకుంటాం సరైన ట్యాబ్లెట్లు వేసుకోలేదేమో, సరిగా సరిగా హాస్పిటల్కి తిరగలేదు అందుకే ఇలాగ అయిపోయింది, లేదా బండి మీద స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు అందుకే గుద్దేసి చచ్చిపోయాడు. ఈరోజు సాధారణంగా ఇంట్లో ఉంటూ చచ్చిపోయేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
Yes.
మరణం అనేది ఏదో మన కేవలము అది దేవుడు వాక్యాన్ని అతిక్రమించడం వల్ల వచ్చింది తప్ప రోగాలు బట్టి వచ్చేసిన చాలా మంది అనుకుంటారు. ఈ కాలపు దైవజనుడు ప్రాఫెట్ విలియం బ్రాన్హామ్ అని చెప్తాడు, దేవుడి చిత్తం భూమి మీద నెరవేర్ప నెరవేర్చబడకుండా మన జీవితాల్లో నలభై సార్లు హార్ట్ అటాక్ వచ్చినా మనం పర మనం చచ్చిపోమంటాడు.
Amen.
Amen.
Hallelujah.
దేవుడి చిత్తం మొట్టమొదటిగా పూర్తి అవ్వాలి మనకి.
Amen.
Yes.
పూర్తయిన తర్వాత అప్పుడు మనం మరణిస్తాం తప్ప అది గుండెపోటు రూపంలోనో లేకపోతే మరొక రోగం రూపంలో వచ్చి మరణిస్తాం తప్ప దేవుడి చిత్తం పూర్తి అవ్వకుండా మనం ఎంత మాత్రం భూమిని విడిచిపెట్టి వెళ్ళమండి.
Yes. Yes.
అందుకే ఎన్ని రోగాలు ఉన్నా, ఎన్ని తెగుళ్ళు ఉన్నా చాలామంది చూడండి, దీర్ఘకాలం చచ్చిపోతారు అనుకున్నాడు ఇరవై ముప్పై సంవత్సరాలు బ్రతికి వెళ్ళిపోతూ ఉంటాడు. వీడు ఆరోగ్యంగా ఉన్నాడు అనుకున్నవాడు రేపే చచ్చిపోతూ ఉంటారు. సో because ఎందుకంటే మరణం వచ్చింది, ఆ రోజు వాక్యాన్ని దాటడాన్ని బట్టే మరణం వచ్చింది.
Yes, sir. Yes.
ఈరోజు మరలా మనం మన జీవితంలో మరణం పోవాలంటే తిరిగి మనిషి ఎక్కడ రావాలంటే వాక్యం దగ్గరికి రావాలి.
Amen.
Hospital తిరిగినా కానీ మరణం పోతుందా? వాడు ఏమంటే ట్రీట్మెంట్ చేసి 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 ఏం చేస్తాడు? ఏదో రోజు ఇంక చేతులు ఎత్తుతూ మొదలు పెడతాడు డాక్టర్.
Yes.
Amen.
ఎంతకాలం బ్రతికిస్తాడు మా మనిషిని? ప్రతి మనిషి ఆ యొక్క డాక్టర్ అతనికే ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఒక డాక్టర్కే లేదు కదా.
Amen.
Yes, sir.
ఎలా బతికిస్తాడు డాక్టరు? ఈరోజు మనిషికి బ్రతకాలనే కోరుకుంది, చచ్చిపోవాలని కోరిక ఎవడికి ఉండదు.
ఉండదు.
ఏదో దెయ్యం పట్టినోడు, పిచ్చెక్కినోడు, లోకంలో ఆ ఎర్రెక్కిపోయినోడు ఉంటాడు, నేను చచ్చిపోతాను, ఊరే చేసుకుంటాను, అయ్యే చేసుకుంటాను అంటాడు. కానీ సాధారణమైన వ్యక్తి ఎవడు చచ్చిపోతాడు అనుకోడు.
అనుకోరు.
చచ్చిపోవాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. అందుకే కదా ఈరోజు మనం అంతా రంగులకి జుట్లు వేస్తుంటాం, ఆ రంగుకి జుట్లు వేస్తూ ఉంటాము. లేకపోతే అయ్యా చచ్చిపోవాలని ఎవరికి ఇష్టం ఉంటుంది? ఎన్ని ప్రయత్నాలు చేయాలని ప్రయత్నాలు చేస్తారు.
ఎవరికి ఇష్టం
గవర్నమెంట్ ఇచ్చే నాలుగు వేల రూపాయలు పెంచినా కూడా ఓ సరిగా తిండి తినదా, మందులే తింటా ఉంటారు. అంటే చచ్చిపోవాలని ఎవరికి ఇష్టం ఉండదు.
ఉండదా?
కానీ బ్రతకాలని దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో మనిషి రాడు.
రాడు. Yes sir.
బ్రతకాలని దేవుడు ఒక మార్గం ఏర్పాటు చేశాడు, ఆ మార్గంలో మనిషి రాడు. కానీ బ్రతకాలని మాత్రం కోరుకుంటుంది. అయితే ఎలా బ్రతకాలనేదే దేవుడు వాక్యం బోధిస్తూ ఉంది.
Amen.
ఈరోజు ప్రజలు అక్కడికే రాలేకపోతున్నారు.
Yes sir.
కొంతమందికి ఈగో ఫీలింగ్స్ ఉంటాయి, కొంతమందికి నేను నేను అది, నేను ఇది, నేను పెద్దోడిని, నేను చిన్నోడు అని ఈగో ఫీలింగ్స్ ఉంటాయి. ఈరోజు ఈగో ఫీలింగ్స్ మనకు సెట్ అవ్వవు. ఖచ్చితంగా నువ్వు బ్రతకాలంటే ఖచ్చితంగా వాక్యం దగ్గర రావాల్సిందే.
Amen.
నువ్వెన్ని తందనాలాడు, నువ్వు పెద్దోడు అయినా చిన్నోడు అయినా ఎవరైనా ఖచ్చితంగా వాక్యం దగ్గర రావాల్సిందే.
Yes sir.
ఎక్కడైతే తప్పు జరిగిందో తిరిగి అక్కడికే రావాలి.
Amen.
ఆ రోజు గమనించండి, దేవుడు జీవవృక్షాన్ని మంచి చెడు వృక్షాన్ని పెట్టాడు.
Yes sir.
జీవవృక్షం ప్రభు యేసుక్రీస్తు, మంచి చెడు తెలియని వృక్షం సాతానుడే, దెయ్యమే.
Yes sir.
మనుషుడు దెయ్యములో పాలు పంపులు పొందుకున్నాడు, అపవాదిలో పాలు పంపులు పొందుకున్నాడు, ఆ అక్కడ వాక్యము కానీ విరోధమైన వాటితో పాలు పంపులు పొందుకున్నాడు.
Yes yes sir.
అప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? మరణంలోకి వెళ్ళాడు. ఏం చెప్పాడు ఆయన? ఈ పండు తినిదేమన్నా నిశ్చితంగా చచ్చేది అన్నాడు.
నిశ్చయముగా చచ్చ. Yes sir.
చచ్చిపోడు ఆదాము? చచ్చిపోలేదని ఆదాము. ఎవరు సమాధి కార్యక్రమం చేశారు అక్కడ? ఎలా చచ్చిపోయాడు అతను? దేవుని యొక్క ఏదేను తోటలోంచి బయటకు వచ్చి చచ్చిపోయాడు.
Yes sir.
దేవుడి నుంచి వేరయ్యాడు అతను.
Amen.
ఈరోజు కూడా చాలా మంది బ్రతుకున్నట్టు ఉంటారు, కానీ వాళ్ళు చచ్చిన వాళ్ళతో సమానం.
Yes sir.
ఎందుకంటే దేవుడితో సహవాసం లేదు వారికి.
Yes.
అందుకే సార్దీ సంఘకాలంలో ఆ యొక్క ప్రకటన గ్రంథంలో మాట్లాడుతున్నాడు, నువ్వు జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే అన్నాడు.
మృతుడే. Yes sir.
అంటే చాలా మంది బ్రతుకుతున్నారు కానీ వాళ్ళు చచ్చిన వాళ్ళతో సమానం.
Yes sir.
ఎందుకు చచ్చిన వాళ్ళతో సమానం అంటున్నానంటే వాళ్ళు దేవుడితో అనుసంధానం అనేది, వాక్యముతో ఆ జీవవృక్షముతో అనుసంధానం అనేది వాళ్ళకి లేదు.
లేదు.
ఆ కారణాన్ని బట్టి బ్రతికినా వాళ్ళు చచ్చినా ఒకటే అంటారు.
ఎస్.
సో ఇక్కడ ఏమంటున్నాడంటే మనం తిరిగి మరలా బ్రతకాలంటే వాక్యం దగ్గరికి రావాలి.
ఆమేన్.
మన వాక్యంలోంచి తప్పిపోయినప్పుడు తిరిగి వాక్యం దగ్గరికి వస్తే మరలా జీవాన్ని పొందుతాం.
ఆమేన్.
అందుకే ఏమన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్నా సమస్త జనులారా నా యొద్దకు రమ్మన్నాడు.
సమస్త జనుల. Yes sir.
ఏం ప్రయాస మోస్తున్నాం? రోగాలు మోస్తున్నాం, మరణం మోస్తున్నాం. గమనించండి, ఈ రోగాలన్నీ నీకు మరణాన్ని నడిపిస్తూ ఉంటాయి.
Yes sir.
ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణం, పాపం వల్ల వచ్చే జీతం రోగాలు, రోగాలు తర్వాత మరణం వస్తుంది.
పాపము. జీతం మరణం. Yes sir. Yes yes sir.
అందుకే ఏమన్నాడు, సమస్త భారం మోస్తున్నటువంటి ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను.
నా యొద్దకు రండి, విశ్రాంతి కల చేస్తాను.
ఏంటంటే విశ్రాంతి అది.
Yes పరిశుద్ధాత్మ.
నా పరిశుద్ధాత్మ విశ్రాంతి అనేది ఇస్తాడు ఆయన.
Yes sir. Amen.
ఏదైతే ఏదేను తోటలో ఆదాముకి ఇచ్చాడో అదే ఇస్తాడు.
Amen.
నువ్వు తిని తినమో చచ్చిపోదు అన్నాడు, చచ్చిపోయాడు. వాస్తవానికి ఎలాగ దేవుడి నుంచి వేరయ్యాడు.
Yes.
ఆ రోజు ఏం చచ్చిపోలేదు, తొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరాలు బ్రతికి చచ్చిపోయాడు ఆదాము.
Yes sir.
ఇంక అప్పటి నుంచి మనిషి ఆయుష్ అనేది ఈ రోజు నలభై సంవత్సరాలకు వచ్చింది.
Yes.
ముప్పై సంవత్సరాలు బ్రతికాడంటే సగం జీవితం పైగానే బ్రతికినట్టు.
Yes.
ముప్పై సంవత్సరాలు బ్రతికాడంటే సగం పైన జీవితం బ్రతికేసినట్టు ఈరోజు.
Yes sir.
ఇంతకుముందు పూర్వం వాళ్ళు అయితే దరిదాపుగా వంద నూట ఇరవై బ్రతికేవారు. ఈరోజు ఎక్కడున్నారు బ్రతకడానికి? నలభై సంవత్సరాలు దాటితేనే హార్ట్ స్ట్రోకులు స్టార్ట్ అవుతున్నాయి, చచ్చిపోతూ ఉన్నారు.
Yes.
ఎందుకంటే నరుడు ఆయుష్కాలం తగ్గిపోతానే ఉంది.
Yes sir.
ఒకటే రీజన్ గుర్తుపెట్టుకోండి క్రైస్తవులారా, మీరు ఎన్ని తతంగాలు ఆడినా, ఎన్ని మన క్రైస్తవులుగా బైబిల్ పట్టుకుని ఎన్ని మనం ఎన్ని చేసినా కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, తిరిగి మరలా నిత్య జీవం పొందాలంటే ఏ వాక్యాన్ని అయితే తప్పిపోవచ్చామో మరలా అక్కడికే రావాలి.
Yes. Amen.
ఏ జీవవృక్షాన్ని అయితే విడిచిపెట్టి దేవుడి యొక్క దేవుడు ఏదైనా తోటలోంచి మానవుడు బయటకు వచ్చేసాడో మరలా అక్కడికే రావాలి.
Yes. Amen.
అక్కడికి వస్తేనే నిత్యము బ్రతుకుతాడు.
Amen.
ఎందుకంటే ఆదామును దేవుడు చేసినప్పుడు అతను నిత్య జీవంతో ఉన్నాడు. అతను అతను నిత్య జీవి, అతనికి మరణమే లేదు.
Yes. Yes sir.
మరణం అనేది ఎప్పుడు వచ్చింది? వాక్యాన్ని బైపాస్ అవడాన్ని బట్టి వచ్చింది.
Amen.
నువ్వు తిరిగి మరలా వాక్యాన్ని కానీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మరలా నిశ్చయంగా నిత్య జీవాన్ని పొందుతావు. ఇప్పుడు దేవుడు వచ్చింది అందుకే నిత్య జీవనం ఇవ్వడానికి వచ్చాడు ఆయన.
Amen.
నీకు ఆస్తులు ఇవ్వడానికి, అంతస్తులు ఇవ్వడానికి కాదు.
Amen.
నీకంటే ఎక్కువ ఉన్న బయట వాళ్ళకి ఆస్తులు లేవా?
ఉన్నాయండి.
ఎందుకంటే యెహోవా అందరికి ఉపకారి.
Yes sir.
ప్రతి మతంలో ఉన్న వాళ్ళు బిల్డింగ్లు కడుతున్నారు, మనకంటే వాళ్ళే బాగున్నారు.
ఎస్.
క్రైస్తవుల కంటే వాళ్ళు బాగోలేరా?
బాగున్నారు.
క్రైస్తవుల కంటే వాళ్ళకి ల్యాండ్లు ఎక్కువ ఉన్నాయి, క్రైస్తవుల కంటే వాళ్ళకి బిల్డింగ్స్ ఉన్నాయి, బంగారం ఉంది.
ఎస్.
బిల్డింగ్ బంగారాలకి ఇస్తే వాళ్ళకి కాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు యేసు ప్రభు వారు. బట్ నీ దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఈరోజు క్రైస్తవుల దగ్గరికి ఎందుకు వచ్చాడు? లేకపోతే ఈరోజు పేద ప్రజలమైన మన దగ్గరికి ఎందుకు వచ్చాడు? కేవలం ఆయన నిత్య జీవనానికి ఇవ్వడానికి వచ్చాడు.
నిత్య ఆమేన్.
ఆయన నిత్య జీవం మన దగ్గర పట్టుకుని వస్తుంటే మనం మిగతా వాటి కోసం పరిగెడుతున్నాం.
Yes sir.
మాకు అవి కావాలి, ఈ కావాలి, అవి కావాలి, ఈ కావాలని పరిగెడుతున్నాం తప్ప నిత్య జీవం వద్దకు రాకుండా మిగతా వాటిని ఎదుగుతా ఉన్నాం.
Yes. Yes sir.
అప్పుడు వాళ్ళకి మనకి తేడా ఏముంది?
ఏం లేదు.
గమనించండి నా ప్రియ సోదరి సోదరులారా. అందుకే ఈరోజు నిత్య జీవం కావాలంటే ఖచ్చితంగా వాక్యం దగ్గరికి రావాలి, జీవవృక్షం దగ్గరికి రావాలి.
ఆమేన్. Yes sir.
అందుకే ప్రభు అన్న నేనే జీవాహారం అన్నాడు.
ఆమేన్.
నేనే జీవాహారము అని అన్నాడు కదా.
ఆమేన్.
ఇప్పుడు ఆయన్ని భుజించాలి.
ఆమేన్. Yes sir.
ఆయన నువ్వు తీసుకున్నప్పుడు మాత్రమే, ఆయన నీ జీవితంలోకి వచ్చినప్పుడు మాత్రమే అప్పుడే నిజంగా నువ్వు జీవంలోకి తిరిగి మళ్ళీ వెళ్తావు.
Amen. ఆమేన్.
ఆ కారణాన్ని బట్టి ప్రభు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు.
Yes sir.
రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు. ఆయన మనుషుల రూపంలో ధరించుకుని వచ్చాడు.
Yes.
నేను బలి అర్పణ కోరలేదు కానీ ఒక సమ శరీరాన్ని కోరాను అన్నాడు.
ఆమేన్.
ప్రభువే దిగి వచ్చాడు, శరీరధారిగా నిలబడ్డాడు, ఆయన పరిచర్య చేశాడు, ఆ మరణానికి వెల చెల్లించాడు.
Yes sir. Amen.
మరణానికి వెల ఏంటి?
Okay.
మరణానికి మరణమే. ధర్మశాస్త్రం యొక్క చట్టం ఏంటి? ముళ్ళుకు ముళ్ళు, పంటికి పన్ను, కంటికి కన్ను, ముళ్ళుకు ముళ్ళు అంతే.
Yes. కంటి కన్ను కంటికి కన్ను. Yes sir.
ఈరోజు మరణం మన అందరినీ ప్రాప్తించింది.
Yes.
ఎందుకంటే ఒక నేను నా నేను ఇంకొక మరణాన్ని తీయలేను. ఎందుకంటే నేను మరణంలో దాసుడిగా ఉన్నాను.
Yes sir.
మనుషుడు అందరూ కూడా మరణంలో దాసుడిగా వచ్చేసారు. అబ్రహాం దగ్గర నుండి లేకపోతే ఆదాం యొద్ద నుండి ఈ రోజు వరకు కూడా అందరూ మనుషులు దాసులుగానే ఉన్నారు.
Yes. Yes sir.
ఒక వ్యక్తి మరో వ్యక్తిని రక్షించలేడు.
No no.
అందుకే ఒక పాస్టర్ పని ఏంటంటే నేను రక్షిస్తాను అన్నాడంటే ఆ పాస్టర్ నమ్మకండి.
రక్షించేది ఎవరంటే ఖచ్చితంగా ప్రభుని యేసుక్రీస్తే.
Amen. Amen.
ఆయన ఎందుకే రావాలి నువ్వు, ఆయనే ఆయనే వచ్చాడు నీ దగ్గరికి.
Hallelujah. Yes sir.
ఖచ్చితంగా మీరు గమనించండి. ఇప్పుడు అందుకే ఏం చేశాడు ఆయన? మరణానికి మరణం పెట్టాలి.
Amen.
ఒక పాపి పాపి మరణం చెల్లదు, అందుకే పరిశుద్ధుడు మరణం చేయడానికి వచ్చాడు.
Amen.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
Hallelujah.
అందుకే మరణానికి మరణం వెలగా చెల్లించాడు.
Amen.
వెలగా చెల్లించిన తర్వాత క్రైస్తవుడికి ఒక గొప్ప నిరీక్షణ ఏర్పడింది.
Amen.
దాన్ని ఏమన్నాడంటే పునరుద్ధానం అన్నాడు.
Hallelujah.
హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, శ్రేష్టమైన పునరుద్ధానం అన్నాడు.
Amen.
పునరుద్ధానం వేరు, శ్రేష్టమైన పునరుద్ధానం వేరు.
Hallelujah.
పునరుద్ధానం త్రాగుబోతుడు కూడా వస్తుంది.
Yes sir.
ఎందుకంటే ఆఖరిని పునరుద్ధానం ముందు తీర్పు దినం కొరకు ప్రకటన గ్రంథంలో రాస్తున్నాడు.
Yes. Amen.
ఒక త్రాగుబోతుకు వస్తుంది, వెబి వేశ్యకు వస్తుంది, ఒక అబద్ధికుడికి వస్తుంది, ఒక దొంగకు వస్తుంది, ఒక దరిద్రుడికి వస్తుంది, అందరికీ పునరుద్ధానం వస్తుంది.
వ్యభిచారికి వస్తుంది వస్తుంది. ఎస్. ఎస్.
బట్ ఒక శ్రేష్టమైన పునరుద్ధానం అనేది ఉంది.
ఆమేన్.
ఆ శ్రేష్టమైన పునరుద్ధానం ఎవరికంటే క్రీస్తుని భూమి మీద సంపాదించుకున్న వాడికి.
నీతి ఆమేన్.
ఎవరి కొరకైతే క్రీస్తు మరణిస్తున్నాడో వారి కొరక శ్రేష్టమైన పునరుద్ధానం.
ఆమేన్.
ఫర్ ఎగ్జాంపుల్ గమనించండి, యేసు ప్రభు వచ్చేంత వరకు పాత నిబంధన పరిశుద్ధులందరూ కూడా వాళ్ళు ఎక్కడున్నారు?
సమాధుల్లో
సమాధుల్లో ఉన్నారు. వాళ్ళకి ఇంకా పునరుద్ధానం లేదు.
లేదండి
బట్ ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చే వారికి సమాప్తమని పలికాడో సమాధులన్నీ పగిలాయి.
సమాధులు. హల్లెలూయా.
ఆ పరిశుద్ధులందరూ కూడా బయటకు వచ్చారు.
హల్లెలూయా.
వచ్చారంటారా?
వచ్చారండి.
అయితే అదే కాలంలో రాని వారు కూడా ఉన్నారు.
ఎస్.
అబ్రహాముతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు అక్కడ.
ఎస్.
అయితే పరిశుద్ధులందరూ కూడా పునరుద్ధానంలో లేచారు, శ్రేష్టమైన పునరుద్ధానం.
Yes sir.
కానీ జనరల్ రిజరెక్షన్ వేరు, వాళ్ళకి ఇంకా లేదు.
ఎస్.
అందుకే యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చి ఆయన చనిపోయిన తర్వాత ఆయన అడుగు భాగాలకు వెళ్ళినప్పుడు నోవాహు దినాల్లో నశించిపోయిన వారి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు ఆయన.
ఎస్. ఆమేన్.
పాతాళం వెళ్ళిన తర్వాత నీకు రక్షణ కార్యాలు ఏమి ఉండవు.
ఉండవండి.
నువ్వేదన్నా చేయాలంటే ఈ భూమి మీదే చేయాలి.
ఆమేన్.
నోవాహు దినాల్లో దేవుడు ఒక ప్రవక్తను పంపిస్తే మాకు ప్రవక్త వద్దు, నోవాహు వద్దు, మాకు వాడొద్దు, ఓ మాకు వాళ్ళు ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడి ప్రవక్త నోవాహుని ఆ యొక్క త్రోసేశారు.
ఎస్. Yes sir.
ఆ కారణాన్ని బట్టి రెండు వేల సంవత్సరాల తర్వాత యేసుప్రభు వచ్చి ఆయన సిలువ వేయబడి సమాధి చేయబడిన తర్వాత ఆయన భూమి యొక్క అడుగు భాగాలకు వెళ్ళినప్పుడు నోవాహు దినాల్లో ఉన్న వారికి ఆయన సువార్త ప్రకటించాడు. కానీ రక్షణ సువార్త కాదు.
Amen. Yes sir.
భూమి మీదకి వచ్చినటువంటి నోవాహు ప్రవక్త సత్యవంతుడు. ఆ ప్రవక్త నేనే పంపించాను, ఆ ప్రవక్త యొక్క మాట మీరు వినలేదు, వాడెక్కలేదు, మీరు నశించిపోయారు, ఇప్పుడు కూడా మీరు నశించిపోతారు, మీకు తీర్పు దిన రోజు సిద్ధంగా ఉండని చెప్పడానికి వెళ్ళాడంట అంతే.
Amen. Amen. Hallelujah. Amen. Amen.
గమనించండి నా ప్రియ సోదరి సోదరులారా. అయితే మొదటి పునరుద్ధానంలో, శ్రేష్టమైన పునరుద్ధానంలో అబ్రహాం తిరిగి లేచాడు.
Yes sir.
అందుకే ఈరోజు క్రైస్తవుడు యొక్క నిరీక్షణ ఏంటంటే పునరుద్ధానమే.
Amen.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక ఖాళీ సమాధి ఉంది, అది ఎవరిదంటే ప్రభుని యేసుక్రీస్తుదే.
Amen.
చాలా మంది ఉన్నారు, మేము లేచిపోతాను, బాబాలు ఉన్నారు, మహమ్మద్ ప్రవక్త ఉన్నాడు. ప్రతి నాలుగు గంటలకి ఈ రోజుకి కూడా వాళ్ళు ఒక తెల్లని గుర్రాన్ని పెట్టి గుర్రం పెట్టి లెగిస్తాడు, ప్రపంచమంతా జయిస్తాడని చెప్పి దరిదాపుగా పదిహేడు వందల సంవత్సరాల నుంచి ముప్పు తిప్పలు పడుతున్నారు.
Yes sir.
పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాల నుంచి ముప్పు తిప్పలు పడుతున్నారు వాళ్ళు, ఇంకా లేవట్లేదు మహమ్మద్ ప్రవక్త.
ఎస్.
కానీ మన ప్రభువు చెప్పాడు, నన్ను కొట్టండి, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను మూడు దినాల్లో లేస్తానని చెప్పాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఆయన చెప్పినట్టుగానే లేచాడు పైకి.
హల్లెలూయా.
ఆయనతో పాటు ఆయన లెగిస్తూ కూడా అనేక మంది పరిశుద్ధులు పైకి లేపుకుంటూ వచ్చాడు.
ఎస్. పరిశుద్ధులు తీసుకొచ్చాడు. Amen.
That is our Lord Jesus.
Yes sir.
ఆ పునరుద్ధానం మీద మనం ఆధారపడి ఉన్నాం.
ఆమేన్.
అందుకే ప్రియమైన సోదరులారు గమనించండి, ఇప్పుడు పాత నిబంధనలు పరిశుద్ధులందరూ పునరుద్ధానం చెందారు.
ఆమేన్.
ఆ కారణాన్ని బట్టే గమనించండి, మోషే ఆ యొక్క ఏలియాలు కూడా ఆ రూపాంతరపరచబడిన దేవాలయం మీద కూడా కనబడ్డారు వాళ్ళు.
ఆమేన్.
అక్కడ బిలాము లేడే, అతను ఒక అబద్ధ ప్రవక్త.
కనిపించు లేడండి. Yes sir.
ఏశావు లేడే, అతను ఒక జ్యేష్ఠత నమ్ముకున్నటువంటి ఒక దుష్టుడు.
లేడండి. ఎస్.
అతను ఆ యాకోబు కుమారుడైనా కూడా అతను లేవలేదే.
లేడు.
ఈరోజు క్రైస్తవ మతం నమ్ముకున్నంత మాత్రంలో, ఓ లేదా గుడికి వెళ్ళిపోయినా బాప్తిజం పొందేసినంత మాత్రంలో నీకు పునరుద్ధానం వచ్చేద్దాం అనుకుంటే నీకు అపోహ. అయితే గమనించండి నా ప్రియ సోదరుల, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలి, దేవుని యొక్క జీవంతో నింపబడాలి.
Yes. ఆమేన్. ఆమేన్.
ఎప్పుడైతే నువ్వు జీవంతో నింపబడుతున్నావో, నువ్వు సమాధికి వెళ్ళినప్పుడు నిన్ను పిలుస్తాడు దేవుడు ఒక రోజు.
Yes. Yes sir.
దాన్నే క్రైస్తవం ఉంది ఆర్భాటము, ప్రధాన దోష శబ్దం అంటాడు.
ప్రధాన దూత సార్. ఆమేన్.
ఎప్పుడైతే ఆ ప్రధాన దోష శబ్దం పలికాడో సమాధిలోంచి పరిశుద్ధులు లేచి వస్తారు.
ఆమేన్.
ఆ కారణాన్ని బట్టి లాజరు సమాధిలో ఉన్నాడు.
ఎస్.
యేసు ప్రభు రిహార్సల్ వేస్తున్నాడు జరగబోయేదాన్ని.
ఆమేన్. Amen.
లాజరు బయటికి రమ్మన్నాడు.
ఆమేన్.
ఈ రోజు ప్రతి సంఘానికి ఒక లాజరు గారు ఉంటారు.
ఆమేన్.
సంఘ పెద్ద లాజరు, లేకపోతే లైటింగ్ సెట్ లాజరు, ఎవరో ఒకరు ఉంటారు. అందరు లాజరు పైకి వచ్చారు. కానీ భూమి మీద ఉన్నాడు పరిశుద్ధాత్మ పొందుకున్న లాజరు మాత్రం పైకి వస్తాడు.
ఆమేన్.
అలాగే గుడికి వెళ్ళిపోయినంత మాత్రం మనం తిరుగు లేపో లేచి పడిపోతాం అనేది అది అపోహది. కానీ గమనించండి నా ప్రియమైన సోదరులారా, క్రైస్తవులారా, మనం పరిశుద్ధాత్మతో నింపబడాలి.
ఆమేన్.
ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నింపబడుతున్నామో మనం శ్రేష్టమైన పునరుద్ధానంలోకి వస్తున్నామండి.
Yes.
ఈరోజు శ్రేష్టమైన పునరుద్ధానం కోరుకోండి.
హల్లెలూయా.
ఈరోజు మరణం అనేది మనకు వస్తుంది, పిలిచినా పిలవకపోయినా వస్తుంది, పిలిచినా పిలవకపోతే వస్తుంది. నువ్వు తప్పించుకునే అవకాశం లేదు. నువ్వు ఎక్కడ మూల దాకుండా పట్టుకుపోతుంది అది వచ్చి.
హల్లెలూయా.
నీకు అసలు ఎక్కడున్నా ఈరోజు చూడండి, తొమ్మిది నెలల నుంచి మరణంతో పోట్లాడుతున్న సునీత విలియమ్స్, అక్కడ ఉన్నా కానీ వస్తుంది మరణం.
Yes. Yes sir.
నేను చచ్చిపోతానేమంటుంది.
Yes.
ఇప్పుడు చచ్చిపోకుండా ఏమి ఉండదు, అయిపోతుంది.
ఎస్.
నువ్వు గ్రహాంతాలు గ్రహాలు గ్రహాలు మారినా నువ్వు ఉపయోగం లేదు.
Yes.
ఈరోజు అంటున్నారు సైంటిస్టులు, ఓ చంద్రమండలంకి వెళ్ళిపోతాము, లేదా అక్కడికి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయి ఇల్లు కట్టేసుకుంటాం, అపార్ట్మెంట్ కట్టేస్తా ఉన్నారు. నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఆ మరణం నిన్ను వెంటాడుతుంది.
ఆమేన్.
మరణం ఎక్కడో లేదు, నీ వెనకాల కాదు, నీ లోపలే ఉంటుంది.
ఎస్.
ఆమేన్.
హల్లెలూయా.
రోజు రోజుకి ఆ మరణం రోజు పెరుగుతుంది, నువ్వు ఉన్న శక్తి అంతా తగ్గుతూ ఉంటుంది. అందుకే ముసలంటికలు బయటకు వస్తాయి. మరణం నీ లోపల ఉంది కాబట్టి ముసలంటికలు వస్తున్నాయి. సో గమనించండి, ఇప్పుడైతే మనకి ఒక ధైర్యము, నిరీక్షణ ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చాడు.
ఆమేన్.
అది ఒక శ్రేష్టమైన పునరుద్ధానము.
హల్లెలూయా.
ఆ పునరుద్ధానం ఎలా వస్తుందంటే ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుకుని పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, ఆ పరిశుద్ధాత్మతో నువ్వు సమాధిలోకి వెళ్ళినప్పుడు, అందుకే అన్నాడు క్రీస్తునందు మృతులైన వారు.
ఆమేన్. Yes sir. ఆమేన్.
క్రీస్తునందు అంటే క్రీస్తు లోపట, అంటే క్రీస్తు వారు వాక్యమై ఉన్నాడు, అభిషక్తుడు వాక్యమై ఉన్నాడు.
Yes. Amen. హల్లెలూయా.
వాక్యము లోపల నువ్వు నిద్రించినప్పుడు ఒక రోజు నిన్ను పిలుస్తాడు.
Yes
ఆర్భాటము ప్రధాన శబ్దం మోగుతుంది, దేవుని బోర మోగుతుంది.
Amen.
ఆ సమాధులు పగిలినప్పుడు బయటకు వచ్చేస్తుంది.
Amen. ఆమేన్.
ఇదివరకే జరిగింది పాత నిబంధన పరిశుద్ధులకి. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలుగా ఈ యొక్క సంఘ కాలాల్లో దేవుడు అపోస్తులైన పౌలు యొద్ద నుండి ఈ రోజు వరకు అనేక మంది పరిశుద్ధులు నిద్రించారు.
మళ్ళా
అయితే ఈ దినాల్లో ఓ ఆ గొప్ప ప్రధాన శబ్దం మోగబోతా ఉంది, దేవుడు పిలవబోతా ఉన్నాడు.
ఏం
అప్పుడు ఒక శ్రేష్టమైన పునరుద్ధానం జరుగుతుంది.
ఏం
జరిగినప్పుడు పరిశుద్ధులందరూ కూడా ఎవరైతే క్రీస్తునందు మృతి నొందారో వాళ్ళు తిరిగి లేస్తారు.
ఎస్ మృతులవుతారు. Amen. ఆమేన్.
గమనించండి, ఈ కాలంలో గొప్ప వాగ్దానం ఉంది. That is the rapture.
Amen.
ఎత్తబాటు అనే వాగ్దానం ఒకటి ఉంది. నువ్వు మరణం రుచి చూడవు కానీ హనోకు ఎత్తబడినట్లుగా, హేను ఆ ఏలియా ఎత్తబడినట్లుగా మరణం రుచి చూడకుండా కనురెప్ప పాటులో శరీరం మార్పు చెంది ఈ క్షయతను అక్షయ ధరించుకుని మనం రెప్పపాటులో పైకి వెళ్ళిపోతామని పౌలు అన్నాడు.
Amen. Yes. Yes. ఆమేన్. Yes. Amen. హల్లెలూయా.
ఇది ఆ కాలమే.
ఆమేన్.
ఆ కారణాన్ని బట్టి లూకా సువార్త పదిహేడు అధ్యాయంలో చెప్పాడు, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో చెప్పాడు.
ఆమేన్. ఆమేన్.
ఇద్దరు తిరగలు విసురుతుండగా వాళ్ళు వెళ్ళిపోతారు, ఒకడు ఉండిపోతారు.
ఒకరు ఎత్తబడు. ఎస్.
ఇద్దరు మంచం మీద ఉండగా ఒకళ్ళు వెళ్ళిపోతారు, ఉండిపోతారు.
ఒకరు విడిచిపెట్టబడు.
ఒక పొలంలో పని చేస్తున్న ఒకళ్ళు వెళ్ళిపోతారు, ఒకళ్ళు ఉంటారని చెప్పారు.
Yes sir.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సో అలాంటి దినాల్లో జీవిస్తున్నాము.
ఆమేన్.
మరణం రుచి చూడకుండానే ఏలియా వలె హానోకు వలె వెళ్ళిపోయే దినాలండి.
ఆమేన్.
సో ఖచ్చితంగా క్రైస్తవులారా మనం వెళ్ళాలంటే ముందుగా దేవుని ఆత్మచేత మనం నింపబడాలి, వాక్యములో భద్రపరచబడాలి.
ఎస్, వాక్యం దగ్గర. ఆమేన్. ఆమేన్.
ఒకటి అయితే నీకు శ్రేష్టమైన పునరుద్ధానం రావాలి, రెండోది ఎత్తబాటు రావాలి.
ఎస్.
ఈ రెండు మిస్ అయిన తర్వాత నీకు ఆఖరిలో జనరల్ పునర్ పునర్ రిజరక్షన్ ఉంటుంది, అదే పునరుద్ధానం అంటారు.
ఆమేన్. Yes.
అప్పుడు అందరూ వస్తారు, తాగుబోతుడు వస్తాడు, సముద్రం తన ముతులను అప్పగిస్తుంది, ఓ ప్రతిదీ కూడా ముతులు అందరూ వస్తూ ఉంటారు.
ఎస్, అగ్ని. Yes sir.
భూమి మీద వాళ్ళు వాళ్ళు చేసినటువంటి క్రియలను బట్టి దేవుడు అక్కడ తీర్పు తీరుస్తాడు.
Yes sir.
ఈ రోజు క్రైస్తవుడా నువ్వు తీర్పులోకి వెళ్లకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక శ్రేష్టమైన పునరుద్ధానం.
ఆమేన్.
నువ్వు బ్రతుకుంటే, ఒకవేళ చనిపోతే, ఒకవేళ నువ్వు బ్రతుకుంటే నీకు ఎత్తబాటు కావాలి.
ఎస్. ఆమేన్.
సో అలాంటి దినాల్లో జీవిస్తూ ఉన్నాం, తప్పనిసరిగా గ్రహించండి. చనిపోయిన వాళ్ళు ఏం వాక్యాన్ని వినరు. అందుకే చూడండి, లాజర్ సమాధి దగ్గరికి వెళ్ళి యేసుప్రభు వారు ఏమన్నాడు తెలుసా?
ఎస్.
లాజరు నువ్వు నమ్ముతున్నావు అనలేదు, మార్తా నువ్వు నమ్ముతున్నావు అన్నాడు.
ఎస్.
ఇప్పుడు నమ్మవలసింది సమాధిలో ఉన్నవారు కాదు, సజీవంగా ఉన్న మనమే నమ్మాలి.
Yes. ఆమేన్.
ఆవిడ ఇంకా రక్షణ పొందడం అది ఏమి ఉండవు. ఆల్రెడీ రక్షించబడితే దేవుని స్తోత్రం, దేవుడిని నడితే దేవుని స్తోత్రం. ఇంకా ఆవిడకి ఏం అవసరం లేదు. ఇప్పుడు ఎన్ని చెప్పినా ఒక మాట కూడా ఉపయోగం ఉండదు.
Yes.
అయితే ఇప్పుడు ఉపయోగం ఎవరికంటే నీకు నాకే. డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎంత కూడికి పెట్టింది దానికి ఉపయోగం ఏంటంటే నీకు నాకు ఉపయోగం ఉండాలి.
ఆమేన్. ఆమేన్.
సో శ్రేష్టమైన పునరుద్ధానాన్ని మీరు ఎన్నుకోండి.
ఆమేన్.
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 లేదు దేవుని కృప ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని మరలా జీవవృక్షం దగ్గరకు వచ్చి ఆ గొప్ప ఎత్తబాటులోకి మీరు కొనుక్కోవాలని ప్రభుపేట మనవి చేస్తూ మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించును గాక.
Yes. Yes వాక్యం. ఆమేన్.
ఈ మాటలను బట్టి కుటుంబం ఆదరించబడును గాక.
ఆమేన్.
ఒకటే చెప్తున్నా, అపోస్తలుడైన పౌలు అన్నాడు, ఇతరుల వలె మీరు నిరీక్షణ కోల్పోవద్దు,
ఎస్.
నిద్రించిన పరిశుద్ధుల గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదన్నాడు.
ఇష్టం లేదు.
అంటే పౌలు గారికి తెలుసు నిద్రించిన పరిశుద్ధులు ఎలా ఉంటారో పౌలు గారికి తెలుసు.
Yes sir. ఆమేన్.
పౌలు మూడో ఆకాశానికి వెళ్ళినవాడు.
ఆమేన్.
నిద్రించిన పరిశుద్ధులు ఎంత సంతోషంగా ఉంటారో, అక్కడ ఎంత ఆనందంగా ఉంటారో తెలుసు.
ఎస్. ఆమేన్.
అందుకే మీరు ఏం భయపడొద్దు అని విషయాలు చెప్పడం మొదలుపెట్టాడు.
ఆమేన్.
ఎందుకంటే ఎక్కడ ముసలితనం ఉంటుంది, ఎక్కడ ముసలి ఉంటాయి, ఎక్కడ మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. పరలోకంలో అందరూ యవనస్తులుగా ఉంటారు.
ఆమేన్.
ఒక ఐదు నెలల బిడ్డ చనిపోయినా అక్కడ యవనస్తులు అలా ఉంటుంది.
ఆమేన్.
ఓ తొంభై ఏళ్ల వృద్ధుడు చనిపోయినా అక్కడ యవనస్తులు అలా ఉంటుంది.
Yes sir.
అందుకే దేవుడు మనిషిని చేసింది ముసలోడుగా చేయలేదు, చంటి పిల్లడుగా కూడా చేయలేదు.
No no. Yes sir.
ఆదాం యవనస్తుడిగా వచ్చాడు, అలాగే తన భార్య అవ్వ కూడా యవనస్తురాలుగా వచ్చింది.
హల్లెలూయా. యవనస్తురాలు.
ఆ యొక్క నిత్య జీవంలో కూడా మనందరం యవనస్తులుగా ఉంటాం.
Amen.
I believe నమ్ముతున్నాను.
Yes.
ఆమె దేవుని రాజ్యములో ఒక యవనస్తురాలు వారు ఎప్పుడైతే యాభై అరవై ఉండి ఉండొచ్చు, కానీ అప్పుడు ఇరవై సంవత్సరాల వయసులో ఉంటుంది. భర్త గుర్తించలేడు, పిల్లలు కూడా గుర్తించలేని స్థితిలో ఆమె ఉంటుంది.
Yes.
నిశ్చయముగా అలా ఉందని మీరు నమ్మి ఒకరోజు మరలా కలుసుకుంటామనే గొప్ప నిరీక్షణతో, అంత మాత్రమే కాదు మీ జీవితాలు కూడా చక్కబెట్టుకుని ఆ గొప్ప ఆ యొక్క గొప్ప పరదేశంలోకి లేకపోతే గొప్ప ఎత్తబాటులోకి ఆ శ్రేష్టమైన పునరుద్ధానం మీరు వెళ్ళాలని నేను కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించును గాక. ఈ అవకాశం ఇచ్చిన సోదరులు ప్రభు దీవించును గాక, దైవజనులు కూడా దీవించును గాక.
Amen.
May God bless you all. దేవుడు దీవించును గాక.
Amen.